Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రూప కోర్టుకి రీచ్ అవుతారు. కోర్టుకి సూర్యప్రతాప్ కూడా వస్తారు. సూర్యప్రతాప్ దగ్గరికి రూప రాజు వెళ్ళి, నాన్న ఇంకా నువ్వు ఎలాంటి టెన్షన్ తీసుకోవద్దు నాన్న, రాధిక అందరి ముందుకి వచ్చి నిజం ఒప్పుకుంటుంది నాన్న, మీరు నిర్దోషిగా బయటికి వస్తారు, మీరు ధైర్యంగా ఉండండి నాన్న అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటుంది రూప. కానీ ఏం సమాధానం చెప్పకుండా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ బోన్లోకి వస్తారు. ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే సూర్యప్రతాప్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సూర్యప్రతాప్ గారు, మీరు రాధిక ముందే పరిచయం ఉందా అని అడుగుతారు. లేదు, నాకు అసలు రాధిక ఎవరో తెలీదు అని అంటారు. మరి తెలియకుండానే తను పిఏగా వచ్చిన తర్వాత కూడా మీరు ఒరిజినల్ పిఏని డూప్లికేట్ పిఏని గుర్తు పట్టలేకపోయారన్నమాట అని అంటారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. నాకు అదే విషయం అర్థం కావట్లేదు, అసలు ఎందుకు ఇది జరిగిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని అంటారు సూర్యప్రతాప్. నేను చెప్తాను your honour, Suryapratap గారు సీఎం అయిన తర్వాత ఈ రాధిక అనే అమ్మాయితో ఎఫ్ఐఆర్ని కంటిన్యూ చేశారు. తన్ని పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చారు. కానీ సూర్యప్రతాప్ సీఎం అయిన తర్వాత కూడా పెళ్లి చేసుకోకపోయేసరికి రాధిక తన సీక్రెట్ ఎఫ్ఐఆర్ని అందరి ముందు బయట పెట్టాల్సి వచ్చింది. కాబట్టి తనపై అభియోగం మోపింది. సూర్యప్రతాప్ గారు తప్పకుండా తప్పు చేశారు అని సాక్ష్యాలు బలంగా ఉన్నాయి కాబట్టి తనకి జైలు శిక్ష విధించడం అనేది జరిగేలా మీరే చెయ్యాలి your honour అని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇంకా జడ్జ్ వాదోపవాదాలు విని, నింద మోపబడింది సామాన్య వ్యక్తిపై కాదు, ఒక స్టేట్ని రిప్రజెంట్ చేసే సీఎం గారిపై. కాబట్టి ఇప్పుడు రాధిక అనే అమ్మాయి వచ్చి ఎవరైతే ఈ నిందని మోపారో ఆవిడే వచ్చి సాక్ష్యం చెప్పాలి. నిజమని చెప్తేనే మేము ఇది చేయగలం, లేకపోతే నేను తీర్పు చెప్పలేను, తను నిజమని ఒప్పుకోవాలి అని చెప్పి ఇంకా రాధికని పిలుస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రాజు రూప రాధికకి కాల్ చేస్తూ ఉంటారు. కానీ రాధిక మాత్రం కాల్ లిఫ్ట్ చేయదన్నమాట. ఏంటి రాధిక కాల్ లిఫ్ట్ చేయట్లేదు, హలో రాధిక అని అంటారు రాజు. రాజు ఆన్ the వేలో ఉన్నాను, వచ్చేస్తున్నాను, టెన్ మినిట్స్ అని అంటుంది రా రాధిక. ఇంకా రాధిక ఫోన్ కట్ చేసేలోపు జీవన్ తన మనుషులతో రాధిక కార్ని ఆపుతారు. హేయ్ జీవన్, ఏంటిది అని అంటుంది రాధిక. అదంతా రాజుకి ఫోన్లో వినపడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి గారు, జీవన్ జీవన్ రాధిక కార్ని అడ్డగించాడు అమ్మాయి గారు. నేను ఎలా అయినా ఎలా అయినా జీవన్ నుండి రాధికని కాపాడాలి అమ్మాయి గారు అని అంటాడు రాజు. రాజు నువ్వు వెళ్ళు రాజు, ఇక్కడ నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను రాజు అని చెప్పి ఇంకా వెళ్ళమని చెప్తుంది. ఇంకలా రాజు అయితే పాపం బయలుదేరతారు. రాధిక రాధిక అని ఆర్డర్ ఆర్డర్ అని చెప్పి రాధిక అని రెండు సార్లు పిలిచేలోపు వెంటనే రూప పైకి లేచి, your honour, తను వచ్చే దారిలో తన కార్ ట్రబుల్ ఇచ్చిందేమో, తను ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు, కాబట్టి ఒక ten minutes ten minutes time ఇవ్వండి టైం ఇవ్వండి your honour అని అడుగుతుంది పాపం రూపా. చూడమ్మా, ఇది చాలా క్రిటికల్ కేస్ కాబట్టి మేము టైం ఇవ్వడం జరుగుతుంది, ఒక పది నిమిషాలు ఈ కోర్టు మీకోసం ఎదురు చూస్తుంది అని చెప్పి ఇంకా కోర్టు వాళ్ళైతే ఒక టెన్ మినిట్స్ అయితే టైం ఇస్తారు. ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక, అమ్మయ్యా ఆస్తి పేపర్లు ఎలాగో వాళ్ళు పేరు మీదకి రాసేశారు కాబట్టి ఇప్పుడు ఆ రాధిక ఎటుపోయినా మనకి పర్లేదు, రాధిక కోర్టుకి వస్తేనే మనకి ప్రాబ్లం, రాకపోతే ఆ ఆస్తంతా మనమే కొట్టేయచ్చు, మన పేరు మీదకి రాసిచ్చేయచ్చు, అప్పుడు మనం సంతోషంగా ఉండొచ్చు. మమ్మీ ఆ రాధిక రాకుండా ఉండాలనే ప్రయత్నిద్దాం మమ్మీ అని అంటాడు దీపక్. అవును దీపక్, నేను కూడా అదే కోరుకుంటున్నాను. నాకు తెలిసి జీవన్ ఏమీ తక్కువ వాడు కాదు, ఖచ్చితంగా జీవన్ రాధికని చంపేస్తాడు అని కాన్ఫిడెంట్గా ఉంటారనమాట. అలా ఇంకా దీపక్ విజయాంబిక రాజు ఇంకా ఫోన్లో అలా తన స్పీకర్ పెట్టుకొని బ్లూటూత్ పెట్టుకొని బయలుదేరతాడు ఎక్కడుందో అక్కడికి, రాధిక దగ్గరికి. ఇది ఇలా ఉండగా జీవన్ రాధికని కార్ దిగుదామని ప్రయత్నిస్తూ ఉంటే ఇంకా దిగనివ్వకుండా గట్టిగా కార్ని లాక్ చేసేసి వెంటనే, ఏయ్ ఈ జీవన్తో పెట్టుకున్నావు కదా, నేనంటే ఏంటో నీకు నీకు తెలిసేలా చేస్తా అని చెప్పి ఇంకా పెట్రోల్ తీసుకొచ్చి కార్పై పోస్తూ ఉంటాడనమాట జీవన్. జీవన్ నన్ను వదిలిపెట్టు జీవన్, జీవన్ నీకు దండం పెడతాను జీవన్, నువ్వు చెప్పినట్టే చేస్తాను జీవన్, నేను పారిపోతాను జీవన్, నన్ను వదిలిపెట్టు జీవన్ అని చెప్పి ఇంకా అలా బ్రతిమలాడుతూ ఉంటుంది రాధిక. జీవన్ కరెక్ట్గా పెట్రోల్ అయితే కార్పై పోసేసి ఇంకా మ్యాచ్ స్టిక్ని అలా వెలిగించాలని ప్రయత్నిస్తూ ఉండగా రాజు అక్కడికి వచ్చి చెంప మీద ఒక్కటి కొడతాడు జీవన్కి. ఒక్కసారిగా జీవన్ షాక్ అయిపోతాడు.
అప్పటికే జీవన్ ఫైర్ అనేది కారు మీద వేసేసేసరికి ఇంకా కార్ అయితే మంటల్లో చిక్కుకుంటుంది. వెంటనే రాజు గట్టిగా జీవన్ని పక్కకి తోసేసి ఆ కారుపై శాండ్ అండ్ వాటర్ని కొడుతూ ఉంటాడు. హే ఎవర్రా నువ్వు అని చెప్పి జీవన్ ఇంకా గట్టిగా రాజుని కొట్టాలని చూస్తుంటే రాజు కూడా జీవన్ని గట్టిగా కొడతాడు. ఇంకప్పుడే పోలీసులకి రాజు ముందే కాల్ చేయడంతో జీవన్ దగ్గరికి పోలీసులు కూడా వస్తారు. ఒక్కసారిగా జీవన్ షాక్ అయిపోతాడు. Your under arrest అని చెప్పి ఇంకా అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద జీవన్ని పోలీసులు అయితే తీసుకువెళ్తారు. పాపం మంటల్లో చిక్కుకున్న కార్ని వెంటనే ఆర్పి ఇంకా రాధికని బయటికి తీసుకువస్తాడు రాజు. రాధిక రాజు కాళ్ళపై పడుతుంది. రాజు, నేను మీ కుటుంబానికి చాలా అన్యాయం చేశాను. ఎవరితో అయినా ఎవరితో అయినా డబ్బు కోసం మాత్రమే మాట్లాడాను. డబ్బులు ఉంటేనే ఈ ప్రపంచంలో నేను నా కొడుకు సంతోషంగా బ్రతకగలము అనుకున్నాను. నేను మీకు ఎంత చెడు చేసినా మీరు మాత్రం నాకు మంచి చేస్తూనే ఉన్నారు రాజు, మంచి చేస్తూనే ఉన్నారు అని ఏడుస్తూ ఉంటుంది రాధిక. చూడు రాధిక, నువ్వు ఇప్పుడు డబ్బు కోసం చేశావు, కానీ ఈసారి న్యాయం కోసం చేయి. అయ్యగారి గురించి పెద్దయ్య గురించి నిజాలు చెప్పు, అదే చాలు అని ఇంకా రాజు అయితే రాధికని తీసుకువస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా కోర్టు వాళ్ళు రూపతో, చూడమ్మ రూప, మీకిచ్చిన సమయం అయిపోయింది. సరైన సాక్ష్యాలు లేని కారణంగా సూర్యప్రతాప్ గారు ఆ రాధిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మోసం చేసిన కారణంగా తనకి జైలు శిక్ష అని అనేలోపు ఒక్క నిమిషం అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటుగా చూసేసరికి రాధికని తీసుకొస్తాడు రాజు. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక అయితే అలా ఇంకా షాక్లో ఉండిపోతారు. ఇంకా వెంటనే రాజు రాధికని అలా తీసుకొచ్చేసరికి రాధిక బోన్లోకి వస్తుంది. నమస్తే సార్, నా పేరు రాధిక అని అంటుంది రాధిక. చూడమ్మా, నువ్వు నిన్న సూర్యప్రతాప్ గారు మిమ్మల్ని బలవంతం చేయబోయారని, మిమ్మల్ని ఎప్పటి నుండో ఆయన పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి మాట తీసుకున్నారని మీరు చెప్పారు. అవన్నీ నిజాలేనా అని అడుగుతారు జడ్జ్. సార్, నేను చెప్పినవన్నీ అబద్ధాలండి. నేను కేవలం డబ్బు కోసమే ఇదంతా చేశాను. జీవన్ అనే వ్యక్తి నన్ను పరిచయం చేసుకుని ఎలా అయినా సూర్యప్రతాప్ గారి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని, సూర్యప్రతాప్ గారిని సీఎం కుర్చీలో నుండి కిందకి దింపాలి అని నా చేత ఇలా చేయించారు. నా కొడుకుని కిడ్నాప్ చేసి నన్ను బెదిరించి భయపెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేసి సూర్యప్రతాప్ గారిపై ఇలాంటి నింద వేయమని చెప్పారు. దాని తాలూకా సీసీటీవీ ఫుటేజ్, ఫోన్ రికార్డింగ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్ అని ఇంకా రాధిక తన ఫోన్లో జీవన్ తన్ని బెదిరిస్తున్న వీడియో చూపిస్తుంది. ఒక్కసారిగా దీపక్ విజయాంబికలు షాక్ అయిపోతారు. ఇంకా సూర్యప్రతాప్ కూడా అలా చూస్తూ ఉంటారు. కేవలం డబ్బు కోసం ఆ జీవన్ బెదిరించడం వల్లే నేను చేశాను, కానీ నేను కావాలని ఆయన నాపై ఎలాంటి అభియోగం మోపలేదు. అసలు ఆయన చాలా మంచివారు. ఆయన పరాయి స్త్రీ వైపు కన్నెత్తి కూడా చూడరు. ఆయన లాంటి మహానుభావుడిపై నింద వేసినందుకు నన్ను నేనే నేనే కొట్టుకోవాలి అని చెప్పి ఇంకా తన చెంపలపై తనే కొట్టుకుంటూ ఉంటుందన్నమాట రాధిక. ఇంకా వెంటనే అదంతా విన్న జడ్జ్ అయితే వాదోపవాదాలు విన్న తర్వాత రాధిక అనే అమ్మాయి కోర్షన్ వల్ల, I mean తన్ని బలవంతంగా ఎవరో థ్రెటింగ్ చేసి తనని ఒప్పించారు కాబట్టి సూర్యప్రతాప్ గారు ఎలాంటి తప్పు చేయలేదని ఈ కోర్టు నమ్ముతుంది. సూర్యప్రతాప్ గారిని నిర్దోషిగా ఈ కోర్టు అంగీకరిస్తుంది అని అంటారు. ఒక్కసారిగా రాజు అండ్ రూప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా సూర్యప్రతాప్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాధిక, ఇది మీకు ఆఖరిసారిగా కోర్టు మందలిస్తుంది. డబ్బులకి ఆశపడి వేరే వాళ్ళపై నిందలు వేయడం చాలా తప్పు, అది క్షమించరాని నేరం. కానీ ఇది మొదటిసారి కావడంతో మిమ్మల్ని కోర్టు మందలిస్తుంది. ఇంకొకసారి ఇలాంటివి గనక జరిగితే మీకు జైలు శిక్ష విధించబడుతుంది అని కోర్టు అయితే వార్నింగ్ ఇచ్చి వదిలేస్తుంది రాధికని. ఇంకా రాధిక అలా సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్ళి సూర్యప్రతాప్ కాళ్ళపై పడుతుంది. సార్ నన్ను క్షమించండి సార్, ఆ జీవన్ వల్లే నేను అలా చేయాల్సి వచ్చింది సార్, నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్ అని చెప్పి కాళ్ళ మీద పడుతుందనమాట. ఇంకా అలా సూర్యప్రతాప్ కాళ్ళపై రాధిక, చూడు ఇంకొకసారి ఇలాంటి తప్పులు చేసినట్టు కనబడితే గనక కాల్చి పడేస్తాను, వెళ్ళు వెళ్ళు అని గట్టిగా చెప్తారు సూర్యప్రతాప్. ఇంకక్కడి నుండి కన్నీళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోతుంది రాధిక. ఇంకలా రాధిక ఆ డాక్యుమెంట్స్ని అయితే రాజు రూపా దగ్గరికి తీసుకొచ్చి, సార్ మీ వల్ల ఇవాళ నా ప్రాణాలు నిలబడ్డాయి, నా కొడుక్కి నేను దూరం అయిపోలేకుండా ఉన్నాను, ఈ ఆస్తులు ఇవేమీ నాకు వద్దు సార్, వద్దు, నేను మనిషిగా మారాను చాలు, ఇవి మీ దగ్గరే ఉంచండి, మీరే మీరే తీసుకోండి, నాకు ఇందులో చిల్లి గవ్వ కూడా వద్దు అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట.
రాధిక. ఇంకా రూపారాజు హ్యాపీగా ఫీల్ అయితే ఈ సూర్యప్రతాప్ వాళ్ళు మాత్రం ఛీ, ఏంటి ఏంటి ఇలా జరిగింది, నేను ఎన్నో కలలు కన్నాను మమ్మీ, ఆస్తి మనకు వచ్చేస్తుందేమో అనుకుంటే ఇదేంటి ఆస్తి రాకుండా పోయింది అని అంటాడు జీవన్ సారీ దీపక్. ఇంకా విజయాంబిక, అందుకేరా ఎక్కువగా కలలు కనద్దు అంటారు, ఇప్పుడు చూసావా మన బ్రతుకు ఎలా తయారైందో అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. అప్పుడే వాళ్ళ దగ్గరికి మందారం వస్తుంది. ఏంటత్తయ్యా, కష్టపడని ఆస్తి కోసం ఆశపడి చేతులు కాల్చుకున్నారా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కష్టపడి సంపాదిస్తే అది ఎక్కడికి పోదు, మీ దగ్గరే ఉంటుంది. కానీ ఎదుటి వాళ్ళ సొమ్ము త్వరగా మన చేతిలోకి రావాలని, ఎదుటి వాళ్ళకి కష్టపడకుండా ఆశించకుండా ఆశ ఎదుటి వాళ్ళ ఆస్తిపై పడితే ఎప్పటికీ మీకు దొరికేది చిప్పేనని గుర్తుపెట్టుకోండి. మీరే ఆ రాధిక వెనకాల ఉన్నారని నాకు తెలుసు, కానీ ఆ విషయాన్ని నేను ఎందుకు చెప్పలేదు తెలుసా? చెప్తే ఇప్పుడే మళ్ళీ మిమ్మల్ని ఇంటి నుండి గెంటేస్తారని. కాబట్టే కాబట్టే మీకు ఇది ఆఖరిసారి. ఇంకొకసారి ఇలాంటి ఎత్తులు వేశారంటే నేను మీ గుట్టంతా బయట పెట్టేస్తానని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది మందారం. ఇంకా జీవి దీపక్ అండ్ విజయాంబిక మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్, రాజు, రూప ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి రీచ్ అవుతారు. సూర్యప్రతాప్ రాజు దగ్గరికి వచ్చి, రాజు, ఇవాళ నేను నిర్దోషిగా విడుదలయ్యానంటే దానికి కారణం నువ్వు రాధికని తీసుకురావడమే, thank you అని అంటారు సూర్యప్రతాప్. పెద్దయ్యా, మీరు నాకు thanks చెప్పడం ఏంటి పెద్దయ్యా, నేను ఎప్పుడూ మీ సేవకుణ్ణే, ఎప్పుడూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాదే నాదే పెద్దయ్యా అని అంటారు రాజు. ఇంకా పాపం రాజు వైపు అభిమానంగా చూస్తూ ఉంటారనమాట సూర్యప్రతాప్. అప్పుడే కరెక్ట్గా చంద్రప్రతాప్ అయితే తన దగ్గరికి వచ్చి సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, అన్నయ్య మిమ్మల్ని ఎమ్మెల్యేలందరూ కలవడానికి వచ్చారన్నయ్యా అని అంటారు. వద్దు చంద్ర, నాకెవ్వరిని చూడాలని లేదు, పంపించేసేయ్ అని అంటారు సూర్యప్రతాప్. నాన్న, ఇంటి వరకు వచ్చిన వాళ్ళని పంపించడం ఎందుకు నాన్న, అయినా వాళ్ళకి మీ గురించి పూర్తిగా తెలియదు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారేమో, తప్పు తెలుసుకొని వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించకూడదు కదా నాన్న అని అంటుంది రూప. ఇంకా కన్విన్స్ అవుతారనమాట సూర్యప్రతాప్. సరే వాళ్ళని లోపలికి రమ్మను అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా ఎమ్మెల్యేలు జనాలు అందరూ అలా వస్తారనమాట. అయ్యా, మేం మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాం, మమ్మల్ని క్షమించండి. మీరు సీఎం పదవికి రాజీనామా చేశారు కాబట్టి మీరే మళ్ళీ మీరే మళ్ళీ సీఎం పదవిలోకి రావాలి, రావాలి సార్, రావాలి సార్ అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఇంకప్పుడే సూర్యప్రతాప్ మాత్రం, లేదు, నేను సీఎం పదవికి బాధ్యత తీసుకోలేను. ఒక్కసారి ఈ నింద నాపై మోపబడిన తర్వాత నాకు సీఎం పదవి అంటే ఒక ముళ్ళ కిరీటం అని అర్థమైంది. కాబట్టి ఇప్పుడప్పుడే నేను ఆ బాధ్యతల్ని చేపట్టాలి అనుకోవటం లేదు అని అంటారు సూర్యప్రతాప్. మరి మరి నెక్స్ట్ సీఎం ఎవరు సార్ అని అడుగుతారు ఎమ్మెల్యేలు. ఇంకలా ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. సార్ మీరు ఓకే అంటే నేను నేను పోటీ చేస్తాను సార్ అని ఒకరు, ఇంకొకరేమో ఇంకొకరు ఇంకొకరు అలా ఒక్కొక్క ఎమ్మెల్యే అయితే ఎవరైతే ఆశగా ఉంటారో వాళ్ళందరూ ఇంకా చెప్తూ ఉంటారనమాట. ఆపండి అని అంటాడు సూర్యప్రతాప్. చూడండి, రాష్ట్రం అనేది మంచి వాళ్ళ చేతిలో ఉండాలని ఎప్పుడు నేను కోరుకుంటాను. పార్టీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని నా కూతురు, నా ఏకైక వారసురాలు రూపని ముఖ్యమంత్రిగా చేయాలనుకుంటున్నాను అని అంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా రూప, రాజు, విజయాంబిక, దీపక్ అందరూ షాక్ అయిపోతారు. తమ్ముడు ఏమంటున్నావురా, రూప రూప అవడం ఏంటి అని అంటుంది విజయాంబిక. ఆపండి, మిమ్మల్ని ఎవరు ఇక్కడ సలహాలు అడగటం లేదు. రూప, నాకు ఇప్పుడు సీఎం పదవిపై ఆశ లేదు. నేను సీఎంగా కొనసాగాలని అనుకోవటం లేదు. నీ వెనకాల నేనుంటాను, నీకు అన్నీ నేను నేర్పిస్తాను. ఎలాగో తదుపరి నువ్వే కదా నా తర్వాత వారసురాలివి, కాబట్టి నువ్వు ఈ పదవికి అర్హురాలు అని నేను పూర్తిగా నమ్ముతున్నాను. నా మాట నువ్వు కాదనవు కదా అని అంటారు. ఇంకా ఒక్కసారిగా రూప నాన్న అంటే అది అని అంటుంది. చూడు రూప, ఇప్పుడు ప్రజలకి ఒక మంచి పాలన అవసరం, అందుకే చెప్తున్నాను రూప అని అంటారు. అమ్మాయి గారు మీరు మీరు చేయగలరు అమ్మాయి గారు, నాకు ఆ నమ్మకం ఉంది, మీ వెనకాల నేను అయ్యగారు ఉంటాం కదా అమ్మాయి గారు అని చెప్పి ఇంకా పాపం రాజు కూడా చెప్పేసరికి సరే నాన్న మీ ఇష్టం అని అంటుంది రూపా. ఇంకా ఒక్కసారిగా దీపక్ విజయాంబిక అయిపోయింది, మన పని అయిపోయింది, ఇంకా ఇంకా మనం ఏమీ చేయలేం ఛీ అని రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు దీపక్ విజయాంబిక. అయితే రేపే రూపమ్మతో ప్రమాణ స్వీకారం చేయిద్దామని చెప్పి ఎమ్మెల్యేలందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా రూప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా మార్నింగ్ అవుతుంది. రూప అసెంబ్లీలో ఇంకా అందరి ముందు ప్రమాణ స్వీకారం అయితే చేస్తుంది. రూప అనే నేను ముఖ్యమంత్రిగా అని చెప్పి ఇంకా ఆ ప్లెడ్జ్నైతే చదువుతుంది రూప. రాజు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. విరూపాక్షి, సూర్యప్రతాప్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సూర్య, నువ్వు చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు సూర్య అని అంటారు విరూపాక్షి. చూడు, నా కూతురి భవిష్యత్తు ఎలా ఉండాలో నాకు తెలుసు, కానీ నీపై కోపం మాత్రం నాకెప్పుడు పోదు అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు సూర్యప్రతాప్. ఇదంతా గమనిస్తూ ఉంటారనమాట రూపా అండ్ రాజు. రాజు, ఇంకా నాన్నకి అమ్మపై కోపం పోలేదు రాజు. ఇప్పుడు ఎలాగో ఆ జీవన్ జైల్లో ఉన్నాడు కదా, వాడికి తెలిసిన ప్లేసెస్ అన్నీ వెతికితే ఖచ్చితంగా రాఘవ కూడా ఎక్కడ ఉన్నాడో మనం తెలుసుకోవచ్చు రాజు అని అంటుంది రూపా. అవునమ్మాయి గారు, నేను ఇప్పుడే ఆ పనిలోనే ఉంటానని చెప్పి ఇంకా రాజు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా జైల్లో జీవన్ అయితే కటకటాలు లెక్క పెడుతూ ఉంటాడు. చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దీపక్ విజయాంబిక జీవన్ దగ్గరికి వస్తారు. హేయ్, ఎందుకు వచ్చారు, మళ్ళీ ఏం మొహం పెట్టుకొని వచ్చారు అని అడుగుతాడు జీవన్. జీవన్, నిన్ను మోసం చేసి మేము మోసపోయాం జీవన్, మమ్మల్ని క్షమించు. కానీ ఒకటి మాత్రం నిజం జీవన్, ఎలా అయినా మనం ఆ సూర్యప్రతాప్ని గద్దె దించాం, కానీ ఇప్పుడు తనకంటే తాత లాంటి ఆ రూప రూప ఇప్పుడు సీఎం అయి కూర్చుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు జీవన్, అందుకే మనం ఎప్పటిలా కలిసి ఉండాలి జీవన్ అని అంటారు. ఇంకా ఒక్కసారిగా జీవన్ ఆలోచనలో పడతాడు. అర్థమైంది, నేను మీకు సపోర్ట్ చేస్తాను, కానీ మీరు నన్ను మళ్ళీ మోసం చేస్తే అని అంటాడు జీవన్. లేదు జీవన్, ఇంకెప్పుడు ఎప్పుడు నేను మిమ్మల్ని మోసం చేయను జీవన్ అని జీవన్ కాళ్ళ వేళ పడుతూ ఉంటారనమాట. ఇంకా అలా ఈ దీపక్ విజయాంబిక ఇంకా జీవన్ అయితే ఆ రూప సూర్యప్రతాప్ కుటుంబాన్ని నాశనం చేయడమే మళ్ళీ మన టార్గెట్ అని ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు జీవన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.